ఆషా ఆషామాషే కాదు తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది ఏదైనా సరే ఒక వ్యక్తి ఓకే హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాము ఒక పది మీటింగ్లు పెట్టుకున్నాం కట్టాం ఒక ఔటర్ రింగ్ రోడ్డు అసలు కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాన్ని నడిపించాం సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు ఆ టన్ను సందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని చూడమని చెప్పి పెట్టాం అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం సార్ ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ పోలవరం అని చెప్పి మీరు అంటున్నారు లాస్ట్ గవర్నమెంట్లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు ఈసారి కూడా అలా పోలవరం రివ్యూ చేస్తారా నువ్వు చేయాలి కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళాను వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా ఫస్ట్ విజిట్ డ్యూరింగ్ మై టెన్యూర్ ఈ ఇ పోలవరమే ఈసారి కూడా సార్ రివ్యూ మీద కూడా అభ్యక్షిస్తున్నా సార్ ఎవరీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు కానీ ఇంజనీర్ అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం ఈ రోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి దీన్ని రీషెడ్యూల్ చేయాలి విల్ డూ దట్ మాకు పని చేసుకునే అవకాశం దొరకట్లేదు ఈ అంటే మనం వర్చువల్ గా పెట్టినప్పుడు చూసే రావాల్సిన పనిలే కదా అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను ఇక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు ప్రాజెక్టులో వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ వచ్చేవాడు గైడెన్స్ ఇచ్చేవాడిని అట్లా అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి వ్యవస్థలన్నీ డెస్ట్రాయ్ అయిపోయినాయి పనిచేయడమే తెలియని పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎక్కడికక్కడ మిస్ మ్యాచ్ కనపడుస్తుంది ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం టైం పడుతుంది ఒక పక్క ఇవన్నీ చేస్తూనే ఐ హెవ్ టు సెట్ రైట్ నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ దృష్టిలో పెట్టుకొని సహకరించాలి అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా అడ్మినిస్ట్రేషన్ మొన్న వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు మాకు కంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఓట్లేశారు మొన్న మీరు చూస్తే సిక్స్టీ త్రీ పర్సెంట్ ఓట్లు వేశారు పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ చూస్తే ఆవరేజ్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్ళు కూడా తక్కువ చేయలేదు కానీ వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్న మనందరి బాధ్యత సార్ మనం అందరం కలిసి సమిష్టిగా పనిచేసి ఈ సంక్షోభం నుంచి ప్రజల్ని కాపాడుకోవాలి ముందుకు తీసుకుపోవాలి అందరూ కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టండి పూర్తిగా సహకరించమని అందరికీ కోరుతాను ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు నేను కూడా ఎప్పటికప్పుడు రియల్ టైం వీళ్ళందరూ క్లియరెన్స్ ఇస్తూ గైడెన్స్ ఇస్తూ స్ఫూర్తినిస్తూ ముందుకు వెళ్తాను సార్ మీరు చెప్పినట్టుగా ఏది అవన్నీ చేయాల్సి నా పాత ఎస్టిమేట్స్ ఇవన్నీ రోజు రోజుకు మనం తినే నిత్యావసర వస్తువులు ధర కూడా పెరిగిపోతున్నాయి కదా మొన్నటికి నిన్నటికి ఉల్లిపాయ ధరలు అయిపోయినాయి ఇప్పుడు కొనుక్కోవాలంటే ఇన్ఫ్లేషన్ విపరీతంగా కొన్ని కొన్ని వస్తున్నాయి దాన్ని యూ హ్యాట్ మీట్ ఇట్ అవుట్ టు డూ ఇట్ విల్ వర్క్ ఇట్ అవుట్ సార్ మీరు చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం వర్క్స్ మరి జరిగాయి చాలా సీజన్లు పనుల సీజన్ కోల్పోయాం మొత్తంగా మానిటరీ టర్మ్స్ లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నానో ఐ విల్ వర్క్ ఇట్ అవుట్ ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తవుతుందో అప్పటి నుంచి నీళ్లు కానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి పంటలు వస్తే జీఎస్టీ పెరిగేది రైతులకు ఆదాయం వచ్చేది అదే సమయంలో పవర్ వచ్చి ఉంటే దానివల్ల లాభం వచ్చేది నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను నాలుగు వందల అరవై ఏడు కోట్లతో అరవై ఆరు కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ తొమ్మిది వందల తొంభై కోట్లు మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి దానికి మళ్ళీ టూ